21 మే 1964లో కారణజన్ములు చిరస్మరణీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రప్రథమంగా ద్విపాత్ర అభినయం చేసిన super duper musical hit Ramudu Bheemudu. ఈ చిత్రం ఈ మే 21కి 60 వసంతాల శుభాకాంక్షలు. తెలుగు ప్రేక్షక లోకానికి, ప్రపంచంలో ఉన్న అన్నగారి అభిమానులకి రాముడు భీముడు 60 వసంతాల శుభాకాంక్షలు. ఈ చిత్రం శ్రీ రామారావు గారు 1964లో మొట్టమొదటిసారిగా ద్విపాత్రాభినయం చేయడం జరిగింది. అలాగే ఈ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్ శ్రీ రామానాయుడు గారు అప్పట్లో సుమారు 6,50,000 చిత్రాన్ని నిర్మించారు. అలాగే 36 కేంద్రాలు విడుదలై 30 కేంద్రాల్లో 50 రోజులు, 6 కేంద్రాల్లో శతదినోత్సవాలు జరుపుకుని నేటికి ఈ చిత్రం ఈ ద్విపాత్రాభినయ చిత్రాలకు, ఈ తరం హీరోలకు కూడా ఇది ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచింది. అలాగే ఈ చిత్రంలో 7 పాటలు ఉన్నాయి. అన్ని పాటలు కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇందులో ముఖ్య విశేషం 1964 నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మాణంలో ఒక పాట చిత్రీకరించడం జరిగింది, దేశము మారిందో కాలము మారిందో. అలాగే ఈ చిత్రంలో శ్రీ రామారావు గారు ఒక అమాయకుడి పాత్రలో, అలాగే ఒక భీముడు తెలివైన పాత్రలో అద్భుతంగా నటించారు. అలాగే మనకి ఇప్పటి వరకు కూడా ఈ రాముడు భీముడు చిత్రాన్ని ఆదర్శంగా తీసుకుని ఎన్నో చిత్రాలు ఇప్పటికీ వస్తున్నాయి. అలాగే ఈ చిత్రాన్ని తాపి చాణక్య గారు దర్శకత్వం వహించారు. పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీతం సమకూర్చి 7 పాటలు సూపర్ డూపర్ హిట్ చేశారు. ఇప్పటి వరకు కూడా ఆ పాటలన్నీ ప్రేక్షకులు అత్యంత ఆదరణ పొందినవి. అలాగే ఈ చిత్రంలో ముఖ్య విశేషం ఈ చివరి క్లైమాక్స్లో అప్పట్లో అంత కెమెరా టెక్నికల్ డెవలప్మెంట్ లేకపోవటం వల్ల కొన్ని సీన్లో సత్యనారాయణ గారు డైరెక్ట్గా కనపడడం జరిగింది రామారావు గారి డూపు కింద. అయినా కూడా ప్రేక్షకులు అదేమి పట్టించుకోకుండా ఇందులో రామారావు గారు అమాయకత్వ పాత్ర, అలాగే తెలివైన పాత్ర భీముడు, ఈ రాముడు భీముడు చిత్రాన్ని ప్రేక్షకులు ఎంతగానో అభిమానించి సూపర్ డూపర్ చిత్రంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఈ రాముడు భీముడికి చిత్రానికి చాలా క్రేజ్ ఉంది. ఇది ఈ నెల 21కి 60 సంవత్సరాలు. అందుకు ఈ యొక్క రాముడు భీముడు చిత్రం ఎంతో అద్భుతంగా నిర్మించిన శ్రీ రామానాయుడు గారికి, అలాగే ఈ చిత్రంలో ఉన్న నటీనటులందరికీ కూడా మా Nataratna Kalamandir తరపు నుంచి వారికి మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరొకసారి ప్రపంచంలో ఉన్న ప్రేక్షక లోకానికి, అన్నగారి అభిమానులకి రాముడు భీముడు 60 వసంతాల శుభాకాంక్షలు. ఇట్లు మీ పి చంద్రమౌళి, Nataratna Kalamandir, కాకినాడ.